So hello guys, welcome back to our YouTube channel. This is from Santhu Vloggers Visa Consultancy. So చాలా మంది నన్ను వర్క్ పర్మిట్ వర్క్ పర్మిట్ అని చాలా మంది అడుగుతున్నారు. సో ఈరోజు ఒక న్యూ కంట్రీ గురించి, వర్క్ పర్మిట్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే చాలా మంది వీడియోస్ వాచ్ అయితే చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఎందుకంటే మనం పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం అయితే ఒక యూరోపియన్ కంట్రీ Serbia కి వర్క్ పర్మిట్ గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ Serbia ఎక్కడ లొకేట్ అయి ఉంది? సో సౌత్ ఈస్ట్లో, యూరోప్ కంట్రీలో ఒక సౌత్ ఈస్ట్లో అయితే Serbia అనేది లొకేట్ అయి ఉందన్నమాట. ఈ కంట్రీకి వచ్చేసి స్పెషల్లీ లొకేటెడ్ వచ్చేసి బాల్కాన్ పెనిన్సులా అనే కంట్రీ దగ్గర లొకేట్ అయి ఉంది. అండ్ దీనికి బార్డర్స్ వచ్చేసి హంగేరీ అండ్ బల్గేరియా ఈ కంట్రీస్కి బార్డర్లో సారీ Serbia అనే కంట్రీ ఉంది. సో Serbia కి కావాల్సిన వర్క్ పర్మిట్స్ ఏంటి అండ్ దానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే passport all scan copies and అలానే resume, C V, like Aadhaar card and PAN card, ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళ ఫుల్ రెసిడెన్షియల్ అడ్రస్ అండ్ అలానే డిప్లొమా అవైలబుల్, if available ఉంటే డిప్లొమా అండ్ అలానే వాళ్ళ స్టడీ ఏవైతే ఉన్నాయో ఆ study certificates and payment confirmation letter. So ఇవి ఉంటే చాలు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, Serbia కి మనకి వీసా అనేది ప్రొవైడ్ అవుతుంది. సో ఇది అసలు ఎన్ని ఇయర్స్ వీసా అండ్ ఇక్కడ జాబ్ వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి అండ్ సాలరీ రేంజ్ ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ జాబ్ వేకెన్సీస్ వచ్చేసి వేర్ హౌస్ జనరల్ వర్కర్ అవైలబుల్లో ఉంది అండ్ అలానే కన్స్ట్రక్షన్ సైట్ వర్కర్ అయితే అవైలబుల్లో ఉంది. Serbia లో ఈ టూ పొజిషన్స్లోనే ప్రజెంట్ అయితే మనకు వర్క్ పర్మిట్ ఉందండి. అండ్ వీటికి శాలరీ రేంజ్ వచ్చేసి Serbia లో స్టార్టింగ్ సాలరీ రేంజ్ వచ్చేసి వన్ హండ్రెడ్ యూరో ప్లస్. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొంచెం సాలరీ మేబీ థౌజండ్ యూరోస్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ యూరోస్ వరకు ఉండొచ్చు. అండ్ ఫ్రెషర్స్కి మాత్రం సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంది. అండ్ ఓవర్ టైం కూడా ఇక్కడ ఓటీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మనం ఎన్ని అవర్స్ అయితే ఓటీ చేస్తామో యాజ్ పర్ Serbia రూల్ ప్రకారం వాళ్ళు ఓటీ అమౌంట్ అనేది మీకు పే చేస్తారు. అండ్ ఇక్కడ వీక్లీ ఫైవ్ డేస్ వర్క్ చేస్తారు. వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే వర్క్ ఉంటుంది అండ్ టూ డేస్ అయితే హాలిడే అనమాట. ఈ వీక్లీ ఫైవ్ డేస్ వర్క్లో మీరు పర్ డే వచ్చేసి ఎయిట్ టు టెన్ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తారు and eight to ten hours work ఉంటుంది. అండ్ మీకు ఎక్స్ట్రా ఓటీ కావాలనుకుంటే మీరు కంపెనీతో మాట్లాడుకొని ఓటీ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ కంపెనీ నుంచి లైక్ ఈ సాలరీలో మాకు ఫుడ్ అండ్ అకామిడేషన్ పోను ఏం మిగులుతుంది అన్న అంటే, సో ఇక్కడ మనకి ఇక్కడ ఆపర్చునిటీ ఏంటంటే కంపెనీ నుంచి మనకి అకామిడేషన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ప్రతి ఒక్క పర్సన్స్కి ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కంపెనీ నుంచి అకామిడేషన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ అలానే ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో ఆ స్టేయింగ్ దగ్గర నుంచి మీకు కంపెనీ వర్క్ ప్లేస్ వరకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ అనమాట, కంపెనీనే చూసుకుంటుంది. అండ్ అలానే మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి, జస్ట్ సైట్ సీయింగ్ వెళ్ళాలనుకుంటే ఆ ఆ ట్రాన్స్పోర్టేషన్ అనేది మీరే బేర్ చేసుకోవాలి. అండ్ అలానే ఫుడ్ అనేది not provided అనమాట. సో ఫుడ్ వచ్చేసి ఇంక్లూడ్ ఉండదు, మనమే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేసుకోవాలి. సో ఏ కంట్రీకైనా ఇప్పుడు మనం పోస్ట్ చేసే వర్క్ పర్మిట్స్కి ఏ కంట్రీకైనా ఫుడ్ మనమే చూసుకోవాలి. కంపెనీ నుంచి మనకు ప్రొవైడ్ అయ్యే బెనిఫిట్స్ వచ్చేసి only accommodation and work place వరకు ట్రాన్స్పోర్టేషన్ అనమాట. ఇవి కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి వచ్చేసి ఈ లొకేషన్ ఎక్కడంటే Serbia లో నోవీసెడ్ అని వర్క్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి నోవీసెడ్లో. అండ్ దీనికి ఏజ్ గ్యాప్ వచ్చేసి eighteen years above and fifty five years below, ఈ లోపల వాళ్ళు మాత్రం ఎవరైనా కానీ ఈ వర్క్ పర్మిట్కి అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా అప్లికబుల్లే. అండ్ ఇంట్రెస్టెడ్ పర్సన్స్, వెళ్దాం అనుకున్న పర్సన్స్ మాత్రమే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఏదో నామకే వాస్ తెలుసుకోవడానికి కాల్స్ చేస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి నా జస్ట్ తెలుసుకోవడానికి ఏముండదు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే వెళ్దాం అనుకున్నారో వాళ్ళు డైరెక్ట్గా మన ఎస్వివి బ్రాంచెస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి అండ్ తెలుసుకోండి. నేను తెలుసుకోవద్దని చెప్పట్లేదు, బ్రాంచెస్కి వచ్చి విజిట్ అవ్వండి, తెలుసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో వర్క్ పర్మిట్స్ అంటేనే చాలా మంది భయపడుతున్నారు. వాళ్ళ కోసమే నేను ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వీసా కావాలని చెప్పి నేను తీసుకొని వచ్చాను. విత్ ఇన్ టూ మంత్స్లో జస్ట్ వీసా ప్రాసెసింగ్ టైం వచ్చేసి టూ మంత్స్ అనమాట. Within forty five to sixty డేస్లోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను వీసా ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనది వచ్చేసి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అండి, అండ్ ఆర్గనైజేషన్ అయిన కంపెనీ మనది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏదో ఒక బ్రాంచ్ ఉందని కాదు, మన గురించి ఆల్రెడీ మీకు తెలుసు what is what అనేది. చాలా మంది రిక్వెస్ట్ చేస్తుండగా నేను ఈ వర్క్ పర్మిట్స్ అయితే తీసుకున్నాను ప్రెసెంట్. అండ్ మన దగ్గర వచ్చేసి ఫోర్ కంట్రీస్ ఉన్నాయి. అండ్ వీక్లీ వన్స్ ఒక కంట్రీ గురించి అయితే నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఎవరైతే వెళ్దాం అనుకున్నారో వెంటనే మన ఎస్వివి కన్సల్టెన్సీ నుంచి కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో మీకు కాంటాక్ట్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి eighteen to fifty five age వరకు ఎవరైనా కానీ అప్లికబుల్ అనమాట. అండ్ సాలరీస్ కూడా మంచిగా ఉన్నాయి. అండ్ విత్ ఇన్ మీకు టూ మంత్స్లోనే వీసా అనేది ప్రొవైడ్ అవుతుంది Serbia కంట్రీకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ట్రై చేయండి. అండ్ దీనికి వీసా డ్యూరేషన్ వచ్చేసి ఓన్లీ వన్ ఇయర్ వీసా ఇది. So two years three years కాదు, జస్ట్ వన్ ఇయర్ వీసా అనమాట వీసా డ్యూరేషన్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వెంటనే మన ఎస్వివి బ్రాంచెస్ నుంచి కాంటాక్ట్ అవ్వండి. సో కింద డిస్క్రిప్షన్లో ఆల్ బ్రాంచెస్ కాంటాక్ట్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So please watch, like, share and subscribe our YouTube channel. Thank you guys, thank you so much.